Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 32వ అధ్యాయం 1 నుండి 4 వచనములు. తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. నేను మౌనునై ఉండగా దినమంతయు నేను చేసిన ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను, నా సారం వేసవి కాలమున ఎండినట్టాయెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి వచనంలోని వాక్యం అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7 మరియు 7 వచనంలో ప్రస్తావించాడు. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేయకుండా విశ్వాసం ద్వారా నీతిమంతునిగా తీర్పు పొందితే అతడు ధన్యుడు అంటున్నాడు. పాత నిబంధన గ్రంథంలో పాపమునకు పరిపూర్ణ పరిహారం లేదు. కొత్త నిబంధన గ్రంథంలో పరిపూర్ణ పరిహారం ఉంది. అది మన ప్రభువైన jesuschrist యొక్క మరణ పునరుత్థానములందు విశ్వాసం ఉంచినవాడు నీతిమంతునిగా తీర్పు పొందుతున్నాడు. ఎలాగంటే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 4:25 వచనం రాయబడినట్టుగా ఆయన మన అపరాధుల నిమిత్తం అప్పగింపబడి మనం నీతిమంతులుగా తీర్చబట్టుకే లేపబడెను. రెండో వచనంలో యెహోవా చేత నిర్దోషి ఎంచబడిన ధన్యుడు అని దావీదు అంటున్నాడు. ఎవరిని నిర్దోషించుతాడు? ఆత్మలో కపటం లేని వాడిని. ఆత్మలో కపటం లేని వాడు ఎవరు? యథార్థ హృదయం గలవాడు. ఏదైనా పొరపాటు చేస్తే దాన్ని యథార్థంగా దేవుని ఎదుట పాపను ఒప్పుకొని క్షమాపణ పొందుకున్నవాడు. క్షమాపణ పొందాలంటే పాపను ఒప్పుకోవడం మనసారా ఉండాలి, వాస్తవమైనదిగా ఉండాలి. తన విషయం గురించి, తన పాపాన్ని గురించి ఉన్నది ఉన్నట్టు చూస్తూ దానికి సరైన పేరు పెట్టి తన దోషం దేవుని ఎదుట హృదయపూర్వకంగా ఒప్పుకున్నవాడు ధన్యుడు. తమను తాము మోసం చేసుకుంటూ తామెవరో ఎలాంటి వారు సరిగా గుర్తించకుండా ఉండేవారు ఎంతమంది లేరు? మూడో వచనంలో దావీదు నేను మౌనంగా ఉండలేను అంటున్నాడు. ఒప్పుకోకుండా దాచిపెట్టుకునే పాపం ఒక విశ్వాసి పాలిట చాలా దుఃఖానికి, బాధకు మూలం. ఎందుకంటే అలాంటి వారిపై దేవుడు శిక్షించే తన హస్తాన్ని చాపుతాడు. ఈ కీర్తన బహుశా దావీదు బత్షెబతో పాపం చేసిన తర్వాత దాన్ని ఒప్పుకుంటూ రాశాడు. సమూయేలు 2వ గ్రంథం 11 మరియు 12 అధ్యాయాలు చదవండి. ఆ పాపం చేసిన కొన్ని నెలలు కానీ అతడు దాన్ని ఒప్పుకోలేదు. నాతాను ప్రవక్త వచ్చి చెప్పేంత వరకు తాను పాపం చేశానని తెలుసుకోలేకపోయాడు. అందుకే మన జీవితంలో ప్రతిదినం వాక్య ధ్యానం చేయాలి. దేవుని వాక్యం అద్దం లాంటిది. మన అంతరంగంలో ఏమున్నదో బట్టబయలు చేస్తుంది. తాను పాపం చేశాడని దావీదుకు తెలిసినప్పటి నుండి తాను మనశ్శాంతితో ఉండలేకపోయాడు. ఆ పాపం దేవునికి విరోధంగా చేసింది అని దావీదు చాలా వేదన పడ్డాడు. పురాతన హిబ్రూ ఆలోచనల ప్రకారం ఎముకలు ఒక వ్యక్తి యొక్క భౌతిక శరీరానికి అత్యంత ముఖ్యమైనవి. ఎముకలు క్షీణించినవి అంటే తీవ్రమైన అనారోగ్యాన్ని సూచిస్తుంది. ప్రభు అతన్ని శిక్షిస్తున్నాడు. పాపానికి ఫలితం ఉంటుంది. దావీదు విషయంలో అది మానసిక మరియు శారీరక బాధను తెచ్చిపెట్టింది. అన్ని అనారోగ్యాలు పాపం చేయడం వల్ల వచ్చినవి కానప్పటికీ విశ్వాసి పశ్చాత్తాపడటానికి నిరాకరిస్తే బలహీనంగా మారవచ్చు. కొంతమంది కొరింథీయులు బలహీనులు మరియు అనారోగ్యంతో ఉన్నారని పౌలు రాశాడు. ఎందుకంటే వారు అనర్హమైన రీతిలో ప్రభు రాత్రి భోజనంలో పాలు పంచుకున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 27 నుండి 30 వచనం చూడండి. దావీదు ఘోరమైన పాపం కారణంగా దేవుని హస్తం అతనిపై భారంగా ఉన్నట్లు సమూయేలు 2వ గ్రంథం 11 మరియు 12 అధ్యాయాలు చూడగలం. మండే వేడి మరియు సూర్యరశ్మి కారణంగా ఒక మొక్క ఏ విధంగా వాడిపోతుందో అలాగే దావీదు యొక్క శారీరక బలం తగ్గిపోయి బలహీనుడైన వృద్ధుడలా అయిపోయినట్లు భావించాడు. కీర్తన 51వ అధ్యాయం 12వ వచనం ప్రకారం అతను తన రక్షణ ఆనందాన్ని కోల్పోయాడు. నిజమైన విశ్వాసి పాపం చేస్తే అతడు ఆ పాపంలో ఉండలేడు. అతని మనసాక్షి అతన్ని కృంగదీస్తుంది. ప్రభు పాదాల దగ్గర పడి అతని పాపాలు కడిగి వేసుకునే వరకు అతనికి నెమ్మది ఉండదు. రక్షణ ఆనందాన్ని కోల్పోతాడు. ఆ అనుభవం నిజమైన విశ్వాసికి మాత్రమే అర్థమవుతుంది. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా. ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. అవును తండ్రి, మా అతిక్రమములకు మీ ప్రియకుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా తని పరిహారాన్ని అందించినందు బట్టి నీకు స్తోత్రములు. మమ్మల్ని నిర్దోషిగా తీర్పు తీర్చినందు బట్టి స్తోత్రములు తండ్రి. అయా, ఇదిగో మేము మౌనంగా ఉండక ప్రతిదినం నిన్ను స్తుతిస్తూ ఘనపరిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచుంటున్నాం తండ్రి. మీరు సహాయం చేయండి నాయనా. దొంగ దుష్ట భయం నుంచి మమ్మల్ని తప్పించండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. తండ్రి, దిక్కులేని వారిని, విధవరాండ్రిని, ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న జ్ఞాపకం చేసుకోండి. బార్డర్న సైనికులు, దేశంలో రైతులను జ్ఞాపకం చేసుకోండి. సంఘంను, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్నామని నీ కృపబల ఆత్మల చేత నింపి నడిపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఈ దినం ఎంతమంది అయితే వారి వారి ప్రయాణాలు ఉంటున్నారో వారి ప్రయాణాలు సురక్షితం చేయండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా తండ్రి, ఇదిగో ప్రభా, నానావిధ రోగాల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. మా దేశమును, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. పరిపాలన అందించండి. నీ పరలోకపు జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. ఇదిగో ప్రభా తండ్రి, మరి మా రాష్ట్రాలలో ప్రభా తండ్రి గొప్ప తండ్రి ఉద్యమాన్ని తీసుకురమ్మని అడుగుచుంటున్నాం. కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. తండ్రి నైనా, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా తండ్రి నైనా, ఇదిగో ఈ దిన జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.